అయ్యా, త్రిలింగ మరియు త్రిలింగేతర భూమిలో అధికారం చలాయిస్తున్నటువంటి న్యాయశాఖ మరియు పోలీస్ శాఖ వారికి veera ragahava reddy వినమ్ర నమస్కారం అండి అయ్యా. అయ్యా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ తమరి చేతుల్లో పెట్టామండి అయ్యా. మరి మనమేమో ఆ పని చేయకుండా ఏ పార్టీ అధికారం వస్తే వాళ్ళ పక్కనే కొమ్ము కాస్తుంటామండి. ఎందుకంటే మనకు ప్రమోషన్లు రావాలన్నా ట్రాన్స్ఫర్లు అవ్వాలన్నా మరి వారి యొక్క అండాదండా కావాలి కాబట్టి మీరు అలా చేయటం సహజమే అనుకోండి అయ్యా. అయినప్పటికీ మరి మీ యజమానులుగా సెక్షన్ ట్వంటీ వన్ ఐపీసీలో సర్వెంట్స్గా తమరు ఉన్నారండి. అదే ట్వంటీ వన్ ఐపీసీలో మీకు మేము యజమానులుగా ఉన్నాం కాబట్టి దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం మరి మా బాధ్యత మేము కూడా నిర్వర్తించాలి కదండి అయ్యా. కాబట్టి తమరి యజమానుల హోదాలో రామరాజ్యాన్ని భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా, అదే భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడు మరియు నలభై మూడు శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామండి అయ్యా. ఇదేమిటి, ఇప్పుడు రాజ్యాంగం ఉంది, సిఆర్పిసి, ఐపీసీ ఇట్లాంటి ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఇవి ఉండగా మీరేమో భగవద్గీత ప్రకారంగా రామరాజ్యాన్ని ఎలా కాన్స్టిట్యూట్ చేస్తారు అని అనుకోవడం సహజం అనుకోండి అయ్యా. అయినప్పటికీ మీకు వివరించే ప్రయత్నం చేస్తాము. ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్లో రాజ ప్రముఖ అని ఒకటి ఉందండి. అది కొన ఊపిరితో కొట్టుమిట్లాడుతుందండి. అంటే ప్రజలే ప్రభువులు అంటారు కదండి, ఆ ప్రభువులే రాజ ప్రముఖులు అనుకోండి అయ్యా కాసేపు. సెక్షన్ ట్వంటీ వన్ ఐపీసీలో మీరు ఎలాగా సర్వెంట్సే కదా, మీకు ఎలాగా మేము యజమానులమే కదా. ఇప్పుడు మీరు ఎంతో ఇష్టపడేటువంటి రాజ్యాంగాన్ని మీరు గౌరవించినప్పటికీ అయ్యా, ఈ చట్టాలను మీరు గౌరవించినప్పటికీ అలా గౌరవిస్తే వాటిలో యజమానులుగా మేమే ఉంటాం కదండి అయ్యా. కాబట్టి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం RAMARAJYAM ఏర్పాటు చేసాం. ఈ రామరాజ్యంలో చాలామంది అక్కడక్కడ ప్రతి జిల్లాలో పది మందో ఇరవై మందో ప్రతి నెలలోనూ ప్రతి రోజులోనూ ఈ యొక్క పౌరసత్వం తీసుకునే వారి సంఖ్య పెరుగుతుందండి అయ్యా. మరి వారేమో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తారు అని నమ్మి కదా రామరాజ్యంలో పౌరసత్వం తీసుకుంటున్నారు. మరి కాబట్టి అయ్యా దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం మా పని మేము మొదలు పెట్టామండి అయ్యా. మీరు కూడా మీ మీ పోలీస్ స్టేషన్లో కానీ మీ మీ కోర్టుల్లో కానీ కేసులు వస్తున్నప్పుడు ఎవరి పట్ల ఎలా వ్యవహరించినా, అంటే అందరి పట్ల ధర్మంతో వ్యవహరించాలనుకోండి. వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసిని వన్ ఫిఫ్టీ ఫైవ్ గాను, వన్ ఫిఫ్టీ ఫైవ్ సిఆర్పిసిని వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి గాను మార్చకూడదు. వన్ సెవెంటీ త్రీ సిఆర్పిసిని మన ఇష్టం వచ్చినట్టు అయ్యా ఏ నేరం చేయని వాళ్ళ మీద ప్రయోగించకూడదు. అన్ని నేరాలు చేసిన వాళ్ళని అయ్యా మనం ఛార్జెస్ ఫ్రేమ్ చేయకుండా ఫైనల్ రిపోర్ట్ మాత్రం వేసి ఏ నేరం చేయలేదని తప్పించడం కోసం ఉపయోగించకూడదు. అలాగే న్యాయమూర్తులు three forty C R P C read with one ninety five one బిని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పిన వారి మీద, తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద ప్రయోగించకపోవటం వల్ల కూడా ఎంతోమందికి ఇబ్బంది అవుతుంది. సరే, మీరు ఎవరి విషయంలో ఎలా ప్రవర్తించినప్పటికీ అయ్యా రామరాజ్యంలో ఎవరైతే పౌరసత్వం తీసుకున్నారో వారి మీద మాత్రం అయ్యా మీరు ఈ తప్పులు చేసినట్లయితే మీ మీద three forty C R P C read with one ninety five one B ప్రయోగించడం కోసం, నలభై మూడు సిఆర్పిసి ప్రయోగించడం కోసం, ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్లో రాజప్రముఖ అస్త్రాన్ని ప్రయోగించడం కోసం సిద్ధంగా ఉన్నామండి అయ్యా. అయ్యో ఈ చట్టాలన్నీ మాకేం వర్తించు, మేము చట్టాలకు అతీతులం, ఈ చట్టాలన్నీ ప్రజల కోసమే, సామాన్యుల కోసమే, అధికారం ఉన్న వాళ్ళ కోసం, ధనం ఉన్న వాళ్ళ కోసం ఈ చట్టాలు పనిచేయు అని మీరు కానీ భావిస్తే భగవద్గీతలో పద్దెనిమిదవ అధ్యాయంలో యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్న హంతి ననిబధ్యతే అనేది ప్రయోగించడం కోసం ప్రత్యేకమైన వ్యవస్థ పేరుతో RAMARAJYAM ఏర్పాటైందని, తత్కారణంగా అయ్యా పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి కేసులు ఏవైనా సరే అక్యూజ్డ్ స్థానంలో ఉన్నా బాధితుల స్థానంలో ఉన్నా ఒక్కసారి మీరు మాత్రం చట్ట పరిధి దాటి వ్యవహరిస్తే అయ్యా మీకే three forty C R P C read with one ninety five one B one ninety seven సిఆర్పిసిల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని సవినయంగా వినమ్రంగా తెలియజేసుకుంటున్నామండి అయ్యా. ఒకవేళ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోరుకుంటే మీరు కూడా W W dot Ramarajyam dot net ద్వారా రామరాజ్యంలో సిటిజన్షిప్ తీసుకోవచ్చండి అయ్యా, పౌరసత్వం తీసుకోవచ్చు. అయ్యా నా పేరు వీర రాఘవరెడ్డి, గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు, ధ్వజం గరుడ, శంఖం పాంచజన్య. అంటే శంఖం పాంచజన్యం, ధ్వజం గరుడ అంటే నత్తగుల్ల, జెండా మొక్క, గుడ్డ మొక్క అనుకున్నారండి అయ్యా. కాదండి అయ్యా, వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరం అనబడే పాంచజన్యం. కొంచెం మంచి వాళ్ళం మేము కాదు అని చెప్పడం కోసం సంకేతాలండి అయ్యవన్నీ. ఏది ఏమైనప్పటికీ తమరు చట్ట పరిధి దాటి వ్యవహరించకుండా చట్ట పరిధిలో వ్యవహరించుకుంటారని, ఏ పార్టీ అధికారం వస్తే ఆ పార్టీ కొమ్ము కాయకుండా ధర్మం పక్షాన్ని నిలబడతారని, మరీ ముఖ్యంగా ఏ తప్పు చెయ్యని వాళ్ళని రక్షించి తప్పు చేసిన వారిని శిక్షించడం కోసమే మీరు వ్యవహరిస్తారని మేము కోరుకుంటున్నాం. న్యాయమూర్తులు ప్రతి కోర్టులో three forty C R P C read with one ninety five one B అమలు చేయాలని, పోలీసు శాఖ వారు one fifty four one fifty five సిఆర్పిసిని అమలు చేయాలని, మరీ ముఖ్యంగా అమాయకుల మీద వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి ప్రయోగిస్తే మీ మీద కూడా నలభై మూడు సిఆర్పిసి ప్రయోగిస్తామని సవినయంగా తెలియజేసుకుంటున్నామండి అయ్యా. నమస్కారం. నేను మీ వీర రాఘవరెడ్డి అయ్యా, స్వరాంధ్రుణ్ణి.